రేగొండ మండల ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ద్వారా స్థానికులకు ఆధార్ కార్డు పొందడం సులభతరం అన్నారు. ప్రతి వ్యక్తికి ఆధార్ చాలా ముఖ్యమైనదని, ఆధార్ కార్డు ద్వారా ప్రభుత్వ సేవలు పొందడానికి, అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామ్యం అయ్యేందుకు, వివిధ పౌర సేవలను అందించుకోవడానికి.
ఏర్పాటు చేసి ఈ ఆధార్ కార్డుతోనే ప్రతి పని కూడా ప్రూఫ్ కొరకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వమే భవనం ఏర్పాటు చేసి ఆధార్ సెంటర్ను ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి ప్రజలు సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఆధార్ కార్డు పొంది మీరు మీ అవసరాల కొరకు ఆధార్ కార్డు కంపల్సరీ అవసరం కనుక అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ యొక్క ఆధార్ సెంటరు విషయంలో మిగతా మండలాల్లో కూడా ఏర్పాటు చేయని మండలాల్లో కూడా ఆధార్ సెంటర్లను మరి సెలెక్షన్ చేసి వెంటనే అన్ని మండల కేంద్రాల్లో ప్రారంభించవలసిందిగా నేను జిల్లా కలెక్టర్లకు, ప్రభుత్వానికి మరి కోరుతూ, అదే రకంగా ఈ యొక్క ఆధార్ సెంటర్ వల్ల సర్వ ప్రతి పని కూడా ఆధార్ సెంటర్, మనం ఎక్కడన్నా ఎయిర్పోర్ట్కు పోయినా ప్రతి పనికి కూడా ఆధార్ కార్డు ప్రూఫ్ చూపెట్టడానికి ఉపయోగపడే విధంగా డేట్ ఆఫ్ బర్త్ కొరకు కానీ ప్రతి అవసరానికి ఆధార్ కార్డు ఉపయోగపడే విధంగా ఉంటుంది కనుక అందరూ కూడా దీన్ని తీసుకొని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క సెంటర్ను ఉండే ఈ యొక్క అందరూ వచ్చి వాడుకునే విధంగా చూడాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కృష్ణ గారు, సర్పంచ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.